పరిశ్రమలు ఏర్పాటు చేసే వాళ్ళు చాలా అలర్ట్గా ఉండాలి. పరిశ్రమలు ఏర్పాటు చేసే ముందు కొన్ని హామీలు ఇస్తూ ఉంటారు. ఈ పరిశ్రమ వస్తే ఇన్ని వందల ఉద్యోగాలు వస్తాయి, ఇంతమందికి ఉపాధి కలుగుతుంది, ఇలా చెప్తూ ఉంటారు. తీరా వచ్చిన తర్వాత స్థానికులకు అవకాశాలు తగ్గుతాయి, ఇతర రాష్ట్రాలకు వాళ్ళకి ఎక్కువ ఉపాధి కల్పిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే స్థానికంగా ఉన్న వాళ్ళకి కనుక కాస్తంత ఎక్కువ కూలీ అడిగితే ఖచ్చితంగా వాళ్ళు వేరే వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు ఇక్కడ, లేదంటే అది వేతనంగా చూసుకున్నా ఏ రకంగా తీసుకున్నా. ఇలాంటి వాళ్ళని ఉద్దేశించి హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే పరిశ్రమలు ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వాలు కొన్ని భూములు ఇస్తాయి వాళ్ళకి. ఎందుకు భూములు ఇస్తాయి? అతి తక్కువ ధరకే. ఎందుకు భూములు ఇస్తాయి? ఎకరం తొంభై తొమ్మిది పైసలకి, రూపాయికి ఎలా ఎందుకు రిజిస్టర్ చేస్తారు? రేపొద్దున్న అది కూడా భారీగా లీ లీజుకి ఇస్తారు, వందేళ్ళకి యాభై ఏళ్ళకి ఇలా లీజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దానివల్ల ఉపాధి వస్తుంది, పరిశ్రమ వస్తుంది, ఆ పరిశ్రమ వస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఇలా కదా రకరకాల కోణాల్లో ఆలోచించి వాళ్ళకి ఆ వెసులుబాట్లు కల్పిస్తూ ఉంటారు. అయితే ఆ భూములు తీసుకునేటప్పుడు చూపించే ఉత్సాహం భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఎందుకు ఉండకూడదు అనేది అధికారులను ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యానించింది. ఉద్యోగ హామీని నెరవేర్చకపోవడం రాజ్యాంగ హక్కులను హరించడమేనని చెప్పుకొచ్చింది. హుందాగా జీవించే హక్కును నిరాకరించడానికి వీలు లేదు అంది. రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి జరిగిన విచారణలో ఇరువైపు న్యాయవాదుల వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. R T P C C stage one railway track కోసం పంతొమ్మిది వందల తొంభై రెండులో చేపట్టిన భూసేకరణలో కడప జిల్లా ముద్దరూరు గ్రామానికి చెందిన రామసుబ్బయ్య అరవై సెంట్లు ఇచ్చారు. ఆయన కుమారుడు రాజశేఖర్కి జూనియర్ ప్లాంట్ అటెండెంట్ అంటే జేపీఏ ఉద్యోగం ఇవ్వాలని హైకోర్టు సింగిల్ జడ్జి రెండు వేల ఇరవై మూడులో తీర్పును వెలువరించారు. ఆ తీర్పును సవాల్ చేస్తూ అదే ఏడాది ఏపీ విద్యుత్ ఉత్పత్తి సంస్థ ఎండి అప్పీల్ చేశారు. తాజాగా జరిగిన విచారణలో ఎండి తరపున ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్, భూమి ఇచ్చిన వారి తరపున న్యాయవాది జీవి శివాజీ వాదనలు వినిపించారు. ప్రస్తుతం తీర్పు అయితే రిజర్వ్లో ఉంది. అంటే భూములు తీసుకున్నప్పుడు మామూలుగా మంచి మంచి హామీలు ఇచ్చేస్తూ ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తామని. తర్వాత ఉద్యోగులు ఇచ్చినప్పుడు మాత్రం ఆ హామీ నెరవేర్చడంలో ఎందుకు వెనకడుగు వేస్తారు, ఇది కూడా రాజ్యాంగ విరుద్ధమే అంటూ కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఫైనల్గా మరి ఫైనల్ తీర్పు ఎలా ఉంటుందో చూడాలి.